Yousufguda Krishnanagar లో వెల్డింగ్ షాప్ నిర్వహిస్తున్న శ్రీనివాస్ పై Yousufguda కార్పొరేటర్ రాజకుమార్ పటేల్ దౌర్జన్యం. బోనాల పండుగ రోజు Krishnanagar బి బ్లాక్ లో కొంతమందిపై దాడి చేస్తున్న కార్పొరేటర్ మరియు అతని అనుచరులు మనవాళ్ళే అని చెప్పి వదిలే అన్నందుకు నువ్వేంట్రా నాకు చెప్పేది, నేను కార్పొరేటర్ని, మర్యాదగా వెళ్ళిపో. శ్రీనివాస్ కు మద్దతు తెలిపిన నేషనల్ Ambedkar Sena జాతీయ అధ్యక్షులు మణి శ్రీధరరావు శ్రీనివాస్ కు న్యాయం చేయాలని పోలీస్ స్టేషన్ వద్దకు వచ్చిన మాల మహానాయకులు న్యాయం చేయకపోతే దళితులు పెద్ద ఎత్తున ధర్నా నిర్వహిస్తామని తెలిపారు. Jubilee Hills Police స్టేషన్లో ఫిర్యాదు ఇచ్చిన శ్రీనివాస్ జరిగిన ఘటనపై పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
వేరు ఉంటుంది, అది కూడా తెలుసు. నేను ఒక దళిత నాయకుడిని, నా దళితుని దగ్గరకు వస్తే నేను ఏందో నేను చూపిస్తాను నేను అని కూడా చెప్పాను అతనికి. అయినా కూడా నువ్వేందో నేను చూపిస్తా అని అతను మన కార్లో నన్ను ఎక్కించుకొని టైర్ పంచర్ అయినా పదే పదే చెప్పాడు. ఎందుకంటే నాకేమి ఆపదే, నాకు ఎందుకు అనుకుంటున్నా అంటే పంచర్ పక్క కాపీ మాట్లాడదామని చూస్తారు. అతను దానికి ఏదో ఒకటి చేద్దామని తీసుకెళ్ళాను టైర్ పంచర్ అయినాక కూడా. నా ఫేస్ టు ఫేస్ అయిందన్న. ఇంకా ఫోన్లో ఇంతమంది కథలు అవుతున్నాయని చెప్పి నేను అన్న లైట్ తీసుకున్నాను. అంటే నాకేంటంటే పక్క మనిషికి చెప్పిండు అనమాట, అన్న మీ మనిషి చాలా చేస్తుండే, అతను సంజాయించుకో, మళ్ళీ ఏం చేస్తాను చూపిస్తా అని మా ఫ్రెండ్కి చెప్పిండు. మా ఫ్రెండ్ ఏం చేసినా అంటే నీ గురించి ఇలా మాట్లాడుతుండే, జర జాగ్రత్తగా ఉంటా అని చెప్పారు వాళ్ళంటే నా దగ్గరకు వస్తే నేను మా వాళ్ళు ఉన్నారు, నేను చూసుకుంటా, మా నాయకుడు ఉన్నారు. పోలీసు వాళ్ళు ఏమన్నా అంటే ఇప్పుడు ఫిర్యాదు అయితే ఇచ్చినాం అన్న. పోలీసు వాళ్ళు ఏంటంటే ఏమన్నా న్యాయం చేస్తామని చెప్పారు అన్న పోలీసు వాళ్ళు. అది పోలీసు వాళ్ళ మీద మాకు నమ్మకం ఉన్నది, వాళ్ళు మాకు న్యాయం కూడా చేస్తారన్న. వాళ్ళు ఒక దళిత బిడ్డకు అవుతుందని అంటే వాళ్ళు ఏం చేయాలో వాళ్ళు చేస్తుంటారు. అది కార్ నెంబర్ కి నంబర్ ప్లేట్ లేదన్న. ఇన్నోవా కార్ కి అతను గత 5 సంవత్సరాల నుంచి కార్పొరేటర్ అయిన కొత్త కార్ కొన్నాడు. గత 5 సంవత్సరాలు కార్ కి నంబర్ ప్లేట్ లేదు, ఏం లేదు, అలాగే రన్ చేస్తున్నారు. అది అతని సొంత కారే, కారు ఇన్నోవా కారు నడిపిస్తుంది. అది ఎలక్షన్స్ లో అయిపోయినాక కార్పొరేటర్ గెలిచినాక కార్ తీసుకుని అప్పటి నుంచి ఇప్పటివరకు బండికి నంబర్ ప్లేటే లేదన్న అసలు. అలాగే
శ్రీధర్రావు, నేను నేషనల్ Ambedkar Sena నేషనల్ ప్రెసిడెంట్ను. ఈరోజు జూబ్లీహిల్స్ పిఎస్కు రావడం జరిగింది. ఎందుకంటే శ్రీనివాస్ దళిత నాయకుడు, Ambedkar Sena సిటీ ప్రెసిడెంట్, మన ఇక్కడ Yousufguda కార్పొరేటర్ అయిన రాజేందర్ పటేల్ గారు, Raj Kumar Patel గారు, మీరు ఒక గుండాలాగా వ్యవహరిస్తున్నారు.
Raj Kumar Patel.
ఒక రాజకీయ నాయకుడు అయ్యండి ఒక గుండాలాగా వ్యవహరిస్తున్నారు. ఉదాహరణకి ఏంటంటే మీరు కారు కొని 4 ఏళ్ళైనా ఇంతవరకు నంబర్ ప్లేట్ లేదు. పోలీస్ వారు గారికి నేను అడుగుతున్నది ఒకటే, సామాన్యులకు ఒక న్యాయం, కార్పొరేటర్కి ఒక న్యాయమా? దళిత నాయకుడు అతని పార్టీలో ఉండి కూడా దళిత నాయకుడు ఎదుగుతుంటే చూసి ఓరలేకపోతున్నాడు. ఎందుకంటే వీడు నాకు ఎప్పుడైనా అడ్డొస్తాడని చెప్పి ఇతను శ్రీనివాస్ దళితుడు అందరికీ కలుపుగోలుగా ఉంటాడు. ఎవరు ఏ ఆపద వచ్చినా కానీ అందరికీ ఆదుకుంటాడు. ఏమ్మా వీడు నాకన్నా ఎదిగిపోతున్నాడు అని చెప్పి మొన్న కొట్లాట సాగుగా చూసుకొని నువ్వు మా దాంట్లో నువ్వు వచ్చే ఎంత మునగాని వారా, మాల కులం నీదేం కులం రా, తక్కువ కులం మాల కులం, దొంగలం జోడు కాదు దాన్ని దుర్భాషలు ఆడుతూ ఇతన్ని కిడ్నాప్ చేసి కారులో తీసుకెళ్లడం జరిగింది. ఇతను శ్రీనివాస్ అదృష్టవశాత్తు కారు పంక్చర్ అయింది. పంక్చర్ అయితే కారులో దిగి నిలబడి అందరు సరౌండింగ్ చేస్తే ఇతని మిత్రులు చూసి శ్రీనివాస్ని అరే నువ్వు ఇక్కడ ఎందుకున్నావు అని చెప్పి తీసుకొని రావడం జరిగింది. లేకుంటే కార్పొరేటర్ రాజేందర్ పటేల్ కంపల్సరీ ఇతనిపై హత్యా ప్రయత్నం చేస్తుండే. అదృష్టవశాత్తు శ్రీను బయటపడ్డాడు. లేకుంటే ఇతనిపై కంపల్సరీ హత్యా ప్రయత్నం చేసే ఉద్దేశంతోనే కారులో కిడ్నాప్ చేసి తీసుకెళ్ళిండు. మేము పోలీసు వారికి ఒకటే విన్నవిస్తున్నాం ఏంటంటే, మీరు కార్పొరేటర్ పై వెంటనే SC ST atrocity case, kidnap case, హత్యా ప్రయత్నం కేసు బుక్ చేయాలి. లేకుంటే అన్ని దళిత సంఘాలతో కూడుకొని మేము పోలీస్ స్టేషన్ ఎదుట ధర్నా ఇస్తామని చెప్పి హెచ్చరిస్తున్నాం. జై భీమ్, జై మాలా.